దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్నటువంటి అద్భుతమైన వాక్య సందేశం మాటలు విందాం. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వచనం. ఆయన నాతో ఇట్లనెను, నేనే అల్ఫాయు ఒమేగయు, అనగా ఆదియు అంతమునై ఉన్నవాడను. దప్పిగొను వానికి జీవజలముల బుగ్గలోని జలమును నేను ఉచితముగా అనుగ్రహింతును. దేవునికే సమస్తమహిమ కలుగును గాక. ఇంత గొప్ప వాగ్దానం మనందరి జీవితంలో కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయనే మనతో ఈరోజు ఇట్లని మనతో తెలియపరుస్తున్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని చెప్తున్నా అంటే, నేనే అల్ఫాయు ఒమేగాయు, అనగా అల్ఫా ఒమేగా అంటే, అల్ఫా అంటే ఆది, ఒమేగా అంటే అంతం. ఆదిలో ఉన్నాను, అంతమందు కూడా ఉంటున్నాను. అనగా నువ్వు ఏ పని చేస్తున్నా కానీ ఆయన ప్రారంభం, ఆది ప్రారంభం నుంచి ముగించేంత వరకు ఉంటాడు. అంటే ఈ వాక్యం అర్థం ఏంటంటే, ఈ భూమి మీద ఇది ఏమీ లేనప్పుడు అప్పుడున్నాను, చివరి వరకు ఉంటాను. నిజమే అండి, అన్నిటి దేవుడు సృష్టించాడు. ఆయన ఆది అంతమునై ఉన్నవాడు. నీ జీవితంలో నాతో పాటు ఎవరుంటారు అని అనుకుంటా ఉంటావు, కానీ నువ్వు పని ప్రారంభించు. నువ్వేదైనా జాబ్ చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, చదువుకుంటున్నా, ఎగ్జామ్ రాస్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా, ఏ పనైనా, ప్రయాణమైనా, ఏదైనా కావచ్చు, అది ప్రారంభం మొదలు ముగింపు వరకు నీతో ఏ మనిషి లేకున్నా కానీ నా దేవుడు ఎల్లప్పుడూ అల్ఫా ఒమేగాగా నీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమెన్. ఇంకో మాట తెలివిస్తున్నాడు, దప్పిగొను వానికి జీవజలముల జీవజలముల బుగ్గలోని జలము నేను ఉచితముగా అనుగ్రహింతును. ఎవరి దప్పి ఎవరికి దప్పి ఎవరు దప్పికొంటారంటే దాహమైన వారే. అంటే దాహమేం దాహము? అవసరత. ఏ అవసరతలో మీరు ఉంటారో వారికి నేను ఉచితముగా మేలులు అనుగ్రహింతును. అనుగ్రహము అనే పదానికి అర్థం ఏంటంటే నీ సొంతం, ఇక ఇచ్చేసాడు, మళ్ళీ అడగడు దాన్ని. ఇచ్చే ఇచ్చేను ఇచ్చేను అంటారు ఏంటంటే ఇచ్చి మళ్ళీ ఇంకోసారి అడిగే అవకాశం ఉంటే ఉండే అవకాశం ఉంటాడు. మనుషులు అలా చేస్తూ ఉంటారు, ఇవ్వటం జరుగుతూ ఉంటుంది, మళ్ళీ తీసుకుంటూ ఉంటారు. కానీ దేవుడు అంటే ఇచ్చాడంటే నీ సొంతం అనుగ్రహం. నీకు అవసరతలో ఉన్న వారికి దేవుడు ఉచితముగా మేలులు అనుగ్రహించను. ఏ విలువ లేదని మనం మనం ఏ విలువ పెట్టాల్సిన అవసరం లేదు. దేవుడే ఆయన విలువైన ప్రాణాన్ని మన కొరకు పెట్టి ఉన్నాడు. అవును, అంత గొప్ప దేవుడు అండి. నువ్వు ఏం ఖరీదు చెల్లించాల్సిన అవసరం లేదు. నీవు నీ హృదయాన్ని ఆయనకి ఇవ్వగలిగితే చాలు. నీ డబ్బు, నీ ధనము, నీ నీ బంగారము, నీ ఆస్తిపాస్తులు ఏది ఆయన ఆయన కోరట్లేదు. నీ హృదయాన్ని కోరుతున్నాడు. ఉచితముగా మేలులు అనుగ్రహిస్తాను. ఎంత గొప్ప దేవుడు అండి. ఈ మాట భలే అద్భుతంగా రాయబడిన ప్రకటన గ్రంథంలో. ఉచితముగా ఉచితముగా నువ్వు మేలులు పొందుకోబోతున్నావు, ఉచితంగా ఆశీర్వదించబడబోతున్నావు, ఉచితంగా ఆరోగ్యాన్ని పొందుకోబోతున్నావు, ఉచితంగా నువ్వు దీవించబడబోతున్నావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవసరతలో ఉన్నావా? దాహంలో ఉన్నావా? దప్పికలో ఉన్నావా? ఆకలితో ఉన్నావా? నీ ఆకలి తీర్చిన నాకు దేవుడు వస్తున్నాడు.
నీ అవసరత నీకేం కావాలి? అనారోగ్యం పోవాలా? దేవుడు తీరుస్తాడు. ఏమంటున్నాడు ఇక్కడ? దప్పికొను వానికి, దప్పి ఎవరు దప్పికొంటారు? దాహం ఎవరికైతే అవుతుందో ఆ దాహం ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు అడుగుతామనండి? మనం ఎవరు ఎప్పుడు అడుగుతామంటే చాలా సమయం అవుతుంది, నీళ్ళు తాగ నీళ్ళు తాగక గొంతు ఎండిపోతుంది అనే సందర్భంలో అడుగుతాం. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే జీవ జలముల బుగ్గలో నీరుని జలమును ఉచితముగా, అంటే ఆయన దగ్గర లేదనగా జీవ జలముల బుగ్గ అనేది ఉంది, ఎప్పుడు ఉబుకుతూనే ఉంటుంది, వా నీళ్ళు ఊట ఉబుకుతూనే ఉంటుంది. అందులోని నీటిని నీకు ఉచితముగా అనుగ్రహిస్తాను. స్తోత్రం కలుగును కాక. అంటే నీకు ఏదైతే అవసరం వచ్చిందో నా దగ్గర దానికి కొదవ లేదు, సమృద్ధిగా ఉన్నది అని అర్థం. ఇక్కడ దప్పికొని వారికంటే దాహం అవుతున్న వారికి ఎక్కడి నుంచి ఇస్తాడు దేవుడు? జీవజలముల బుగ్గలో నీటిని. జీవజలముల బుగ్గ అంటే ఎప్పుడు ఉబుకుతూనే ఉంటే ఆ బుగ్గ బుగ్గ ఎప్పుడు నీరు ప్రవహి అక్కడి నుంచి నీళ్ళు వెళ్తుంటే నీరు ప్రవహిస్తూ ఉంటుంది. నీ దగ్గర నీకు దాహం అవుతుంది, నీ దగ్గర ఏమి లేదు కావచ్చు తాగడానికి, కానీ నా దగ్గర అంటాడు దేవుడు, నా దగ్గర కుమారుడు కుమార్తె, నా దగ్గర జీవజల బుగ్గనే ఉన్నది, దాంట్లో నీకు ఇస్తాను, అది మళ్ళీ అడగను, నేను ఉచితంగా నీకు ఇస్తున్నాను, అనుగ్రహిస్తున్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును. ఈరోజు నీ దాహం ఏంటి? నీ అవసరం ఏంటి? నీ ఆకలి ఏంటి? ఈ దేని గురించి బాధపడుతున్నావో నా దేవుడు నీకు ఆయన దగ్గర సమృద్ధి ఉంది, అది దాని దానిలో నుండి ఉచితంగా మీకు అనుగ్రహిస్తాను మాటిస్తున్నాడు. ఆరోగ్యం కావాలా? నా దగ్గర ఎంత పెద్ద రోగం, ఎంత పెద్ద సమస్య అయినా కానీ నేను మీ కొరకు గాయాల పాలయ్యాను కనుక, మిమ్మల్ని స్వస్థపరిచే యెహోవా రాఫా అని ఉన్నాను కనుక, నేను పొందిన గాయం ద్వారా మీకు ఆరోగ్యం సమృద్ధిగా ఉన్నది. మీరు ఇప్పుడు అనారోగ్యంగా ఉండొచ్చు, సమృద్ధి ఆరోగ్యాన్ని మీకు ఇస్తాను, సమృద్ధి ఆశీర్వాదాలు. మీరు ఇప్పుడు ఆర్థికంగా బాధపడుతుండొచ్చు, సమృద్ధి ఐశ్వర్యం దగ్గర ఉన్నది, దాన్ని మీకు ఇస్తాను. దేవుడు ఇంత గొప్ప విషయాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. దప్పి దాహము అయిన వారికి నీళ్ళు ఎంత అవసరమో, అవసరంతో ఉన్న నీకు ఆ అవసరం తీర్చబడడం అంతే ప్రాముఖ్యము. ఆ అవసరత నా దేవుడు ఉచితముగా మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇంత గొప్ప వాగ్దానం నమ్మి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహోన్నతుడ మహాగణ వందనాలు. దప్పికొను వారికి ఉచితముగా మేలులు జలమునిస్తున్నాం అన్నట్టుగా మా జీవితంలో కూడా తండ్రి, ఆ దాహము ఆకలితో ఉన్నాము, మా ఆకలి తీర్చండి, మా దాహం తీర్చండి. కష్టము, కరువు, ఇరుకు, ఇబ్బంది, అనారోగ్యం, ఒంటరితనము అన్ని తొలగింపజేసి మహిమ పొందు వేడుకుంటున్నాం ప్రభా. అయ్యా, నీవు మాకు ఉచితముగా ఇస్తున్న దేవుడు, విలువ పెట్టి మమ్మల్ని కొనుక్కున్నావు కనుక ఉచితంగా ఇచ్చే దేవుడు స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.